సీమెన్స్ క్లబ్లో ఏంటంటే మన కోసం ఫ్రీగా చాలా రకాల మంకీ క్యాప్స్ అని, గ్లౌస్ అని, ఇంకా టీ షర్ట్స్ అని ఇలా ఏవేవో ఉంచుతారన్నమాట. అన్నీ ఫ్రీ మన కోసం, సీమెన్స్ కోసం మాత్రమే.
హే గాయ్స్, షోర్ లీవ్కి వెళ్తున్నాను. మొత్తం రెడీ. ఇందులోనే పాస్పోర్ట్ నా డాక్యుమెంట్స్ ఉన్నాయంట. డాక్యుమెంట్స్ అంటే ఏం లేదు, పాస్పోర్ట్ అని. ఇంకేమైనా కొంటే దీంట్లో తీసుకుని రావచ్చని. సో వెళ్తున్నాను నేను, ఇంకా చాలామంది వెళ్తున్నాం, చూద్దాం ఎలా ఉంటుందని.
సో ఇలా గ్యాంగ్వే దిగానో లేదో వెంటనే కెమెరా అయితే ఆన్ చేస్తాను. చూసినా కదా మా షిప్, ఇది కొత్త షిప్ అనమాట. మేమే యాడ్ డెలివరీ తీసుకున్నాం. నేను చేసిన చాలా వీడియోస్లో మీరు చెప్పాను దీని గురించి. సో అలానే ఇక్కడ చూసిన ఇదే క్రెయిన్ అనమాట. ఈ క్రెయిన్ ద్వారానే ఆ ప్లేట్స్ అనేది డిశ్చార్జింగ్ అయితే చేస్తున్నారు. సో చూసినా కదా మొత్తం ఐదుగురు వెళ్తున్నాం అనమాట. సెకండ్ ఇంజనీర్, బతీ సాబ్, థర్డ్ ఆఫీసర్, ఇంకా నేను, అలానే ఒక మోటార్ మ్యాన్ అనమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తున్న ఇది ప్లేట్స్, ఈ పైప్స్ లాంటివి. ఆ పైప్సే తయారు చేస్తారన్నమాట మేము తెచ్చిన ప్లేట్స్తో. సో ఆ పైప్స్ ఎందుకంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటా ఒక పెద్ద దీనిలాగా పైప్ లాగా. సో ఇదేంటంటే విండ్ వీల్ టవర్ అనమాట, విండ్ వీల్ టవర్. సో అదే అనమాట ఇక్కడ తయారు చేస్తారు వాళ్ళు మేము తెచ్చిన ప్లేట్స్తో. చూస్తున్నారు కదా ఎన్ని టైర్స్ ఉన్నాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ డ్రైవర్ అయితే లేడు, మొత్తం రిమోట్ కంట్రోల్ ద్వారానే ఆపరేట్ అవుతుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. మొత్తంగా మేమైతే 2 కిలోమీటర్లు అయితే నడిస్తానమాట మా షిప్ దగ్గర నుంచి అక్కడ బస్ స్టాండ్ దగ్గరకు. సో నడుచుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే సీమెన్స్ క్లబ్ వాళ్ళు ఈరోజు రారనమాట. సో ఇదనమాట సీమెన్స్ క్లబ్ ఇక్కడే ఉంది. సో గైస్ మొత్తానికి అయితే చేరుకున్నాం బస్ స్టాండ్కి. చూస్తున్నా కదా ఇక్కడ ఒక ప్యాసింజర్ షిప్స్ కూడా ఉన్నాయన్నమాట, ఫెరీస్. సో అలానే ఇక్కడ ఏటీఎం, ఈ ఏటీఎంలోనే సెకండ్ ఇంజనీర్ ఏమో 50 యూరోస్ తీసాడు, ఎందుకంటే మా దగ్గర డాలర్స్ మాత్రం ఉన్నాయి కనుక. సో అలానే ఇక్కడ ఏంటంటే సిస్టమ్, బస్సులోనే మొత్తం టికెట్స్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. చూస్తున్నా కదా మా బత్తి సాబ్ అనమాట, మన తెలుగు వాడే టికెట్స్ తీస్తున్నాడు. చూడండి అలా వస్తూ ఉంటాయి టికెట్స్. మనం నార్మల్ మీకు తెలిసే ఉంటుంది, కొన్ని కొన్ని దగ్గర ఇలా ట్రైన్ టికెట్స్ ఇలా తీసుకుంటాం. సో అలానే ఇక్కడ చూడండి మొత్తం ఇది ఏంటంటే ఫార్మింగ్ అనమాట, ఫార్మింగ్ చేస్తున్నారు. నేను అది ఆ వీడియో తీస్తూ ఉంటే ఇక్కడ ఒక పైప్ మీద ఒక రెడ్ బటన్ లాగా ఉంది, అక్కడ చేయి అయితే తగిలేసింది. చేయి తగలడంతో కీ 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 అని సౌండ్ అయితే వచ్చింది అనమాట. అది ఒక సెన్సర్ ఏమో మరి. సో మొత్తానికి అయితే వచ్చాం సిటీకి, రోస్టాక్ సిటీ అనమాట దీని పేరు, సిటీ పేరు. ఇక్కడ రాగానే చూడండి ఎవరి జాగలలో ఫొటోస్ తీసుకుంటున్నాను. నేనైతే వీడియో తీయాలి కనుక సో వీడియో తీస్తున్నాను. మేము ఆ బస్సు తర్వాత ఒక ట్రైన్ కూడా ఎక్కాం అనమాట. ఆ ట్రైన్, దాన్ని ట్రైన్ అంటారో ఇంకేమంటారో తెలియదు, దాన్ని కూడా మీకు చూపిస్తాను ఇది ఎలా ఉంటుందని. సో దాని తర్వాత వచ్చేసి మేము ఇలా మార్కెట్ లోపలికి వెళ్తున్నాం, అంటే సిటీ లోపలికి. సో ఎక్కడ చూసినా సరే ఎక్కువగా లేడీస్కి సంబంధించినవి ఉంటాయి ఇక్కడ.
లేడీస్ మాత్రం వస్తే వాళ్ళకి మాత్రం పండగే, ఎందుకంటే వాళ్ళకి సంబంధించినవి చాలా ఎక్కువ ఉంటాయి, కాస్త తక్కువ రేట్లో ఉంటాయి అనుకుంటా ఇక్కడ వాళ్ళకి సంబంధించిన, ఎందుకంటే అక్కడక్కడ ఆఫర్స్ కూడా పెట్టారు. సో చూసినాక మొత్తానికి వెళ్తున్నాం. యాక్చువల్లీ చెప్పాలంటే మా దగ్గర అసలు డబ్బులు అయితే ఏం లేవు. అలా నడుచుకుంటే అయితే మేము సిటీ సెంటర్లోకి అయితే వస్తాం. చూస్తున్నా కదా, ఇదే అనమాట మొత్తం సెంటర్. సో నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది, ఇక్కడ చాలామంది ఉంటారు. సో చూసినా కదా, ఎటువైపు చూసినా సరే చాలా బాగుంది. ఇక్కడ మెక్డొనాల్డ్స్ కూడా ఉంది. అక్కడే మేమైతే బర్గర్ తినాలి, ఎందుకంటే ఇంకెక్కడ ఏం తినలేం కదా మనం. సో మేమైతే డబ్బులు లేకపోవడంతో చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. ఎన్ని డాలర్స్ ఉన్నా సరే ఇక్కడ యూజ్లెస్. సో ఎక్కడ కూడా మనీ ఎక్స్చేంజ్ అనేది అవ్వడం లేదు. సో బాగా టైం అయిపోయింది అనమాట. మాకు డ్యూటీస్ కూడా ఉన్నాయి కనుక మేము వెంటనే వెళ్ళాలి, బాగా టైం అయిపోవడం వల్ల. సో మేమైతే రిటర్న్ అయిపోతున్నాం. సో ఇప్పుడైతే మేము రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం అనమాట నడుచుకుంటూ. సో రైల్వే స్టేషన్కి అయితే వస్తాం. మాకు ఇక్కడ ఏ ట్రైన్ పట్టుకోవాలో తెలియదు. సో ఈ ఆంటీ ఉన్నారు కదా, ఈ ఆంటీ ఏమో మాకు హెల్ప్ చేసింది అనమాట. ట్రైన్ నెంబర్ చెప్పింది, ఏ ట్రైన్స్ పట్టుకోవాలి, ఏ ట్రైన్స్ అటువైపు వెళ్తావు అనేసి. అలానే ఇక్కడ చూడండి, మేము వచ్చినప్పుడైతే ఎవ్వరు లేరు, అంటే చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారన్నమాట. సో ఈవినింగ్ టైంలో మాత్రమే వీళ్ళు వస్తారేమో. సో ఇక్కడ టూరిస్ట్ స్పాట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అలానే మేమైతే చాలాసేపు వెయిట్ చేసాం, మా ట్రైన్ అయితే ఇంకా రాలేదు. చాలా టైం పట్టింది అనమాట మా ట్రైన్ వచ్చినప్పటికీ. చాలాసేపు వెయిట్ చేసాం. చూస్తున్నా కదా, ఇక్కడ అసలు యాక్చువల్గా టికెట్ తీసుకోకపోయినా పర్వాలేదట. సో దాని తర్వాత వచ్చేసి మేము సీమెన్స్ క్లబ్కి అయితే వచ్చేసాం. సీమెన్స్ క్లబ్ ఓన్లీ ఇక్కడ సీమెన్స్ మాత్రం ఉంటారన్నమాట. మనకు కావాల్సినవన్నీ దొరికితే మన డాలర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు.
సో గైస్, మేము షోర్ లీవ్కి వస్తాం అనమాట. ఇక్కడ కూడా నైట్ టైం అయితే కార్గో ఆపరేషన్ అనేది అవ్వదు. ఇప్పుడు 9:30 అవుతుంది. 9:30కి కార్గో ఆపరేషన్ అయితే ఆపేశారు, వెళ్ళిపోతున్నారు అన్నమాట వాళ్ళు.
దానికి మళ్ళీ ఒకసారి వెళ్తాను షోర్ లీవ్కి. సో నేను కొనుక్కోవాలి అవి. లాస్ట్ టైం ఏమైందంటే మన దగ్గర డాలర్స్ ఉంటాయి కదా, డాలర్స్ ఏమి అక్కడ చెల్లవన్నమాట. ఓన్లీ యూరోస్ మాత్రం చెల్లుతాయి. సో ఎక్కడ చూసినా సరే మనకు అక్కడ
మనీ ఎక్స్చేంజ్ అనేది ఎక్కడ కనిపించలేదు. చాలా ప్రయత్నం అయితే చేసాను, దొరకలేదన్నమాట. సో అందువల్ల రిటర్న్ వచ్చే టైంకి ఏం చేశానంటే, సీమెన్స్ క్లబ్ ఉంటుంది, సీమెన్స్ హాస్టల్ అంటారు కదా, సీమెన్స్ క్లబ్ అంటారు యాక్చువల్గా వీళ్ళైతే. సో సీమెన్స్ క్లబ్ దగ్గరికి వెళ్ళేసి డబ్బులు అయితే చేంజ్ చేసుకున్నాను. సో రేపు వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. నేను ఇంకా థర్డ్ ఆఫీసర్ అలానే వస్తే బతీ షాప్. సో అది మా ముగ్గురం వెళ్తాం, వెళ్ళి మళ్ళీ ఎంజాయ్ చేసుకుని వస్తాం, కావాల్సిన కొనుక్కొని వస్తాం అనమాట. అది.
Hey guys, good afternoon. So నా డ్యూటీ ఏమో 12 గంటలకు ఆఫ్ అయితే అయిపోయింది. నేను మళ్ళీ Shore లీవ్కి అయితే వచ్చేసాను అనమాట. సో మేము నడుచుకుంటూ నడుచుకుంటూ బస్ స్టాండ్ వరకు అయితే వస్తాం. ఇక్కడ చూసినా కదా, స్నో పడడంతో చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది వెదర్, చాలా బాగుంది. సో నేనైతే బస్సు అయితే ఎక్కిపోయాం. మళ్ళీ బస్ దిగాకైతే ట్రైన్ కోసం కాసేపు అయితే వెయిట్ చేసాం. సో ఇప్పుడు మీకు ఒక సర్ప్రైజ్ అనమాట. ఆ స్క్రీన్ పైన ఒక పేరు అయితే కనిపిస్తుంది. మీరు ఫస్ట్ నుంచి రెండవది ఒకసారి బాగా చదవండి, అదేంటని తెలిస్తే కామెంట్ అయితే చేయండి. సో సగం దూరం అయితే వచ్చేసాం. సో ఇంకొక 10 మినిట్స్లో మేము దిగిపోతాం అనమాట రోస్టాక్ సిటీలో. సో ఇప్పుడు మేమైతే మొత్తం ముగ్గురు వెళ్తున్నాం. ఒక జిఎస్, ఇంకా అలానే నేను, ఇంకా థర్డ్ ఆఫీసర్ అనమాట. ఇక్కడ కనిపిస్తున్న వాడే అనమాట జిఎస్ స్టీవర్డ్. సో అలానే ఇక్కడ థర్డ్ ఆఫీసర్, సో అలానే నేను, మొత్తం ముగ్గురం కలిసి వెళ్తున్నాం. సో దాని తర్వాత దిగిన తర్వాత అయితే నా దగ్గర అయితే డబ్బులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర డబ్బులు లేవన్నమాట. సో ఏటీఎం నుంచి అయితే డబ్బులు తీసుకున్నా, డబ్బులు అయితే రావట్లేదు అనమాట మా వాడికి. ఆడికి ఏటీఎం ఏమైందో తెలియదు. సో దాని తర్వాత నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, అవే షేర్ చేసుకున్నాం అందరం. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ మళ్ళీ మనీ ఎక్స్చేంజ్ అయితే ఉండదు కదా, సో అందువల్ల అలా షేర్ చేసుకోవాల్సి వచ్చింది.
ఇక సిటీకి వస్తాం, చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉందని. చూస్తున్నారు కదా, ఇదే అనమాట మేము వచ్చిన సిటీ. పోయినసారి వచ్చాం కదా, సేమ్ అదే సిటీ అనమాట. ఇప్పుడు
లోనే పెద్ద షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాం. సో ఇక్కడ ఏంటంటే దొరకనివి అంటే ఏం ఉండవు అనమాట, మొత్తం అన్నీ దొరుకుతాయి. సో ఇక్కడ చూసినా కదా, ఇక్కడ పేస్ట్లు అనేసి ఇవేవో ఉంటాయి అన్నమాట మనకి నార్మల్గా కావాల్సినవి. అలానే ఇక్కడ వస్తే కెమెరాస్, నేను ఒక కెమెరా అయితే తీసుకోవాలి, ఎప్పటికైనా సరే తీసుకుంటాను అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే నా ఫేవరెట్ అనమాట. నేను ఎప్పటికైనా సరే తీసుకుంటా ఇది Insta360. So దాని తర్వాత ఇవన్నీ మొత్తం ఎలక్ట్రానిక్స్ ఏం కావాలి. అలానే ఓపెన్ బాక్స్. ఓపెన్ బాక్స్ అంటే ఏంటంటే ఇప్పుడు ఏదైనా నేను కొన్ని ఇంటికి పట్టుకెళ్ళిన తర్వాత నాకు నచ్చలేదు అనుకోని రిటర్న్ చేస్తాను, దాన్నేమో తక్కువ రేటు పెట్టి అమ్ముతారు అనమాట. దాన్ని ఓపెన్ బాక్స్ అంటారు. సో అలాంటివి కూడా ఇక్కడ ఉంటాయి, చాలా రకాలు అనమాట, చాలా రకాలు. ఇక్కడైతే గోప్రో సంబంధించిన ప్రతి ఒక్కటి ఉంది, చాలా ఉన్నాయి. అలానే ఇక్కడ మీరు చూడండి పెన్స్, ఇలాంటి పెన్స్ మీరు ఎప్పుడు చూసి ఉండరు ఎంత రేటు ఉన్నవి. నార్మల్ పెన్స్ దగ్గర దగ్గర ఒక 300-400 రూపాయలు అలా ఉంటున్నాయి. ఎంత పెద్ద టీవీ అయితే నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేనండి బాబు అసలు. చూడండి ఎంత ఉన్నాయో, మా ఊడికి సగం పైగానే ఉన్నాయన్నమాట, అంత హైట్లో ఉన్నాయి టీవీస్. చాలా పెద్ద, చాలా పెద్ద షోరూమ్ అనమాట ఇది. మనకు దొరకని అంటూ ఏం ఉండవు, మొత్తం అన్నీ దొరుకుతాయి. సో మేమైతే నెట్లో వెతికి వెతికి మరీ పట్టుకున్నాం. దీని పేరేమో మీడియా మార్ట్ అనమాట ఈ మాల్ పేరు. సూపర్గా ఉంది, మొత్తం అన్నీ తినడానికి, ఏమైనా కొనుక్కోవడానికైనా సరే, ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నీ ఉన్నాయి. తిరిగి తిరిగి బాగా అలసిపోయాను అనమాట. అలసిపోతే సరే భోజనం చేద్దాం అనుకుని వస్తాం. సో ఆర్డర్ అయితే చేసాను అనమాట పిజ్జా. చూడండి మా వాడు ఎలా చూస్తున్నాడు తినేసేటట్టు. ఆ తర్వాత ఆర్డర్ చేసాను లేదా ఇలా మిషన్ పైన అయితే తెచ్చారన్నమాట ఫుడ్. ఈ తన అనుకుంటా వెయిటర్, బాగుంది రోబో వెయిటర్. ఫుడ్ ఎలా తీసుకోవాలో మాకు తెలియడం లేదు. సో దాని తర్వాత అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి ఏమో పాకిస్తానీ అమ్మాయి అనమాట వెయిటర్. సో ఆవిడే తీసిచ్చింది. ఫుడ్ రావడమే లేట్ అనమాట. సో వెంటనే తినడం అయితే మేము స్టార్ట్ చేస్తాం. సో పిజ్జా అయితే అంతగా ఏం లేదు, సో పర్వాలేదు, బాగానే ఉంది. ఈ జాకెట్ కనిపిస్తుంది కదా, ఈ జాకెట్ అలానే ఒక ఆ క్యాప్ అనమాట. ఆ క్యాప్ మాత్రమే తీసుకున్నాను నేను.
సో బస్ షాపింగ్ అంతా అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇప్పుడు, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. సో యా చూస్తున్నా కదా, మొత్తానికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ చూస్తే వావ్ సూపర్గా ఉంది మొత్తం. ఇప్పుడు బ్యాంక్ వెళ్తున్నాం, ఏటీఎంలో డబ్బులు తీయడానికి అనమాట. చూస్తున్నా కదా అదే బ్యాంక్.
సో గైస్ Shore leave నుంచి అయితే వస్తాను అనమాట మొత్తానికి. మేము ఎంత దగ్గర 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 1 గంటకి వెళ్ళాం. సో టైం చూస్తున్నా కదా, 6:30 అయిపోయింది. సో 6:30 కల్లా రిటర్న్ వస్తాను అనమాట, ఎందుకంటే మళ్ళీ 8 గంటల డ్యూటీ ఉంది కనుక నాది. సో అది గైస్.